హాయ్ అండి, ఈరోజు సవర్ణదీర్ఘ సంధిని tlm రూపంలో మీకు వివరిస్తాను. సో ఆల్మోస్ట్ 8th class నుంచి 7th class నుంచి అందరికీ సవర్ణదీర్ఘ సంధి తెలిసి ఉంటుంది. 7th, 8th, 9th, 10th పిల్లలకి ఇది ఇంపార్టెంట్ సంధి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది, tlm రూపంలో అయితే తొందరగా మీకు అర్థమవుతుంది కదా అనేసి సో ఇలా చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ సవర్ణదీర్ఘ సంధి అంటేనేమో డెఫినేషన్, ఆ ఈ ఉరువులకు అవే అచ్చులు పరమైన వాటి దీర్ఘాలు ఏకాదేశం అగును. సో అలాగే సో ఒక్కొక్క దగ్గర అంటే సూర్యకిరణాలలాగా తీసుకొని సో ఒక దగ్గర రామాలయం, సో రామాలయంను విడదీస్తే ఎలా, సో రామ ప్లస్ ఆలయం, సో నెక్స్ట్ గురు ఉపదేశం, గురు ప్లస్ ఉపదేశం, సో ఈ విధంగా చేయడం జరిగింది. సో ఇది అండి సవర్ణ దీర్ఘ సంధి యొక్క tlm. ఇంతకుముందు వీడియోలో ఆల్రెడీ నేను సవర్ణ దీర్ఘ సంధి డెఫినేషన్ అండ్ ఉదాహరణలు కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇందులో జస్ట్ tlm model చూపించాలని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. Thank you.